నా పేరు పి సత్యనారాయణమూర్తి, పిఎస్ఎన్ మూర్తి అంటారు. నేను యాభై ఏళ్ళ నుంచి గాజువాకలో నివాసం ఉంటున్నాను. నేను నేవీలో నలభై రెండు సంవత్సరాలు ఉద్యోగం చేసి షిప్పులు, సబ్మెరీన్లు రిపేర్ ఆర్గనైజేషన్లో పనిచేశాను. దాంతోపాటు ట్రేడ్ యూనియన్లోను అలాగే ఒక రాజకీయ పార్టీలోనూ పదిహేను సంవత్సరాలు యువజన సంఘాల్లోనూ అనేక సంస్థల్లో పనిచేశాను. తర్వాత ఆధ్యాత్మికంగా dhyanam గురించి తెలుసుకొని బ్రహ్మర్షి Patriji గారు స్థాపించిన pyramid స్పిరిచువల్ సొసైటీలో dhyanam నేర్చుకొని తద్వారా మనిషి ఏంటి, జన్మేంటి, మానవుడు తెలుసుకోవాల్సిన విషయాలేంటి అని dhyanam ద్వారా తెలుసుకొని నేను శరీరం కాదు ఆత్మ అనే ఆత్మజ్ఞానాన్ని పొంది గతంలో పనిచేసిన యువజన సంఘంలో కానీ పార్టీలో కానీ దేశానికి సేవ చేయడం ఎలాగా, ప్రజలకి సేవ చేయడం ఎలాగా అని తెలుసుకున్నాను. అలాగే నేను పనిచేసే సంస్థలో కూడా యూనియన్ ఆర్గనైజేషన్లో కార్మికుల సమస్యల మీద పనిచేయడం జరిగింది. ఇప్పుడు గత పదిహేను సంవత్సరాల నుంచి pyramid స్పిరిచువల్ సొసైటీలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ విద్యార్థులకి ఎథిక్స్ గురించి, అంటే తల్లిదండ్రుల ఎడల, గురువుల ఎడల ఎలా ప్రవర్తించాలి అని నేర్పిస్తూ, విద్యార్థులకి dhyanam నేర్పిస్తూ, ఆరోగ్యం గురించి, ఆరోగ్యాన్ని ఎలా సంరక్షించుకోవాలి, అలాగే మంచి అలవాట్లు ఎలా ఏర్పరచుకోవాలి అని అన్ని విషయాలు కూడా స్కూల్స్కి, కాలేజీలకి తిరుగుతూ రిటైర్ అయిన తర్వాత dhyanam నేర్పిస్తూ ప్రచారం చేస్తూ ఉంటాను శాకాహారం గురించి. మా ట్రస్ట్ వాళ్ళ శాకాహార ప్రచార రథం తీసుకొని సంపూర్ణ ఆరోగ్యాన్ని ఎలా సాధించుకోవాలి, మనలో ఉన్న ఇమ్యూనిటీ పవర్ ఎలా పెంచుకోవాలి అనే విషయాల్ని ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉంటాను. ఇప్పుడు pyramid పార్టీ ఆఫ్ ఇండియా ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఈ Patriji గారు స్థాపించిన pyramid పార్టీ ఆఫ్ ఇండియాలో గాజువాక నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయమని నాకు అవకాశం కల్పించారు. ఆధ్యాత్మిక యోగులే పాలకులు అవ్వాలని, అలాగే శాకాహారులు, ధ్యానులు పరిపాలకులుగా ఉండాలని సోక్రటీస్ మహాశయుడు ఏదైతే తెలియజేశారో, అలాగే మన మహాత్మా గాంధీ ఏ ఆశయాల కోసం అయితే పనిచేశారో ఆ ఆశయాల కోసం పనిచేయడం పనిచేయడానికి పార్టీ ద్వారా మాత్రమే మనం ప్రజలందరికీ సేవ చేయడం విశాల విశిష్టంగా విశాలంగా సేవ చేయడం సాధ్యమవుద్దని గ్రహించి నేను తెలుసుకున్న జ్ఞానాన్ని ప్రజలందరికీ ఈ పార్టీ ద్వారా అందజేయాలనే ఉద్దేశంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలి అంటే మొట్టమొదట మన వ్యవసాయ రంగాన్ని మార్చాలి. అలాగే విద్యార్థులు విద్యార్థులు ఆత్మజ్ఞానులు యోగులైనప్పుడు దేశమంతా సుభిక్షంగా ఉంటుంది. విద్యాలయాలు, విద్యా విధానం మారాలి, అలాగే వ్యవసాయ విధానం మారాలి. తర్వాత పనిచేసి కష్టపడి పనిచేసే వాళ్ళందరికీ పనిచేసే అవకాశాలు ఉండాలి. రైతులకి అందరికీ కూడా వ్యవసాయ విధానం మార్చడం ద్వారా సంపూర్ణ ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలను ప్రజలు ప్రజలకు అందించగలిగే శక్తి రైతులకు మాత్రమే ఉంటుంది. ఎవరు ఎన్ని కార్యక్రమాలు చేసినా వ్యవసాయ రంగాన్ని, రైతుల్ని వ్యవసాయం వైపు మళ్లించి వ్యవసాయాన్ని లాభసాటిగా చేసుకోవడానికి ఏవి చేయాలన్నా ప్రజలు సుఖశాంతులతోనూ ఆరోగ్య ఆనందాలతోనూ ఆర్థికంగా బలపడి నిరుద్యోగ సమస్య లేకుండా సంపూర్ణంగా ఆనందంగా జీవించాలంటే రాజకీయ పార్టీ ద్వారా మాత్రమే అన్ని వ్యవస్థలు పనిచేస్తాయి. కాబట్టి ఎమ్మెల్యేలు, ఎంపీల ద్వారా భారత రాజ్యాంగాన్ని అనుసరించి పరిపాలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ pyramid పార్టీ వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ గాజువాక ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తూ ఒక శాకాహారిగా, ఆత్మజ్ఞానిగా, యోగిగా ప్రజలందరికీ కూడా సేవ చేయడానికి నేను ఎమ్మెల్యేగా కంటె ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధిగా కంటెస్ట్ చేస్తున్నాను. ఓటర్ మహాశయులందరికీ ఈ సందర్భంగా గాజువాక అలాగే విశాఖ జిల్లా ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఆత్మజ్ఞానులు, యోగులు, పరిపాలకులు కావాలి. మేము ఏ పార్టీకి పోటీగా నిలబడడం లేదు. ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలి అనే చైతన్యాన్ని ప్రజల్లో కలిగించడం కోసం, అలాగే ప్రజలు పరిపూర్ణ ఆరోగ్యంతో ఎలా జీవించాలి అని ప్రజల్లో అవగాహన కలిగించడం కోసం మేము ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉంటాం. ఈ pyramid పార్టీ ఎన్నికల్ని కూడా ఆ రకంగా ప్రజల్లో చైతన్యం కలిగించి ప్రజలు ఏ రకమైన ప్రజాప్రతినిధులు ఎన్నుకోవాలి, హింస లేని రాజ్యాన్ని స్థాపించుకోవాలంటే ప్రజలందరూ శాకాహారులుగా మారాలి, అలాగే ఆత్మజ్ఞానులు, యోగులు, పరిపాలకులు కావాలి అని ఎవరైతే మహానుభావులందరూ కూడా ఆశించారో ఆ మహా ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బ్రహ్మర్షి సుభాష్ Patriji గారు pyramid పార్టీని స్థాపించడం జరిగింది. ఆ pyramid పార్టీలో ఎమ్మెల్యేగా నిలబడ్డ ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధిగా కంటెస్ట్ చేయడానికి అవకాశం కల్పించారు. దీన్ని ఉపయోగించి ప్రజలందరూ కూడా నోటా ఓటర్లు కానీ, ఆత్మజ్ఞానులు, యోగులు, శాకాహారులుగా ఉన్న ప్రజలందరూ కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్య ఆనందాలతో జీవించాలంటే pyramid పార్టీకి ఒక అవకాశం కల్పించి ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవాలని ఓటర్ మహాశయులందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ, శాకాహారులు, యోగులు, ధ్యానులు ఏ పార్టీలో ఉన్నా మేము సమర్థిస్తాం. అలాగే ఏ పార్టీలో లేనప్పుడు శాకాహారులుగా, యోగులుగా, ధ్యానులుగా ఉన్న మా pyramid పార్టీలో ప్రజాప్రతినిధుల్ని ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా ప్రజలందరూ, ఓటర్ మహాశయులందరూ ఎన్నుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటర్ని మహా ఆశయంతో ఉన్న ఓటర్ మహాశయులందరూ మా pyramid పార్టీకి సపోర్ట్ చేస్తూ ప్రజాప్రతినిధులుగా మాకు అవకాశం కల్పించాలని అభ్యర్థిస్తున్నాం. ఇటు గాజువాక ప్రజాప్రతినిధిగా పిఎస్ఎన్ మూర్తి రాబోయే కాలంలో వచ్చే గుర్తును బట్టి మీకు మిగిలిన విషయాలన్నీ తెలియజేయడం జరుగుద్ది. మమ్మల్ని ఆశీర్వదించి ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు, కృతజ్ఞతలు ఓటర్ మహాశయులారా. Thank you, thank you, thank you very much.